హలో ప్రకాష్, ఏమైంది? పనబ్బాయి వచ్చాడా? సరే అయితే వాడొచ్చాక నా ఫ్లాట్కి తీసుకునిరా. సరే. ఆ స్వప్న చెప్పవే, షాపింగ్కి వెళ్దామన్నావు, వస్తావా? లేదే, పనంతా నేనే చేయాల్సి వచ్చింది. నేను కొంచెం రెస్ట్ తీసుకోవాలి. I'm so tired. అంత పని ఒక్కదానివే చేసుకుంటావా? రాలేదే బాబు, మానేశాడు. కొత్తోడొస్తాడిప్పుడు. ఎంతమంది మారతారే నీ దగ్గర? నీ పని బాగుంది. <laughs> నా పని బాగుందా? పనోళ్ళని నెలకోసారి మారుస్తున్నావు కదే, అలా సాగుతుంది నీకు. నీకు తెలుసు కదా, ఈయన పోయిన దగ్గర నుంచి రాత్రులు నిద్ర పట్టట్లేదు. పోనీ ఎవరితోనైనా సెటిల్ అయిపోదామంటే వచ్చిన ప్రతి ఓడు నా టేస్ట్లకు సెట్ అవ్వట్లేదే. అందుకే నేను చెప్పేది ఎవరితోనూ పర్మనెంట్గా సెటిల్ చేసుకోకూడదు. అయినా డబ్బు పడేస్తే ఎంతమంది మొగాలు రారు, ఎవడో ఒకరితో సెట్ అయిపో. నీకు తెలుసు కదే, బయట ఆయనకి ఎంత మంచి పేరుంది. ఇప్పుడు ఆయన పోయాక నేను ఇలాంటి పని చేస్తున్నానని తెలిసిందనుకో, చాలా పరువు తక్కువే. అందుకే ఇలా గుట్టు చప్పుడు కాకుండా ఇలా చేద్దామనుకుంటున్నా. కానీ ఎవరు సెట్ అవ్వట్లా. నిన్నే వాచ్మెన్ కొత్త పనోడిని చూస్తా అన్నాడు. అదిగో పనోడొచ్చినట్టున్నాడు. సరే బాయ్. <laughs> కమెన్ రా.
రా, ఇక్కడ నిలబడు. ఆ మేడం, మీ కొత్త పనోడు
టోపీ ఏది?
క్రింద పెట్టొచ్చాను.
సరే అయితే వీడు అన్ని పనులు చేస్తాడా?
చేస్తాడు మేడం. ఒరే,
ఏరా ప్రకాష్, చాలా చిన్నోళ్ళ ఉన్నాడు.
అయినా సరే బాగా పనిచేస్తాడు. మనిషి అయితే ఏమో కానీ పనిలో మాత్రం బాగా కట్టాడు. మీరు పని చెప్పాలే కానీ ఏ పనైనా చేస్తాడు. మా ఊర్లో ఇది చాలా పెద్ద పేరుంది మేడం.
సరే అయితే నేను చూసుకుంటాలే.
రే జాగ్రత్తగా పని చూసుకోరా. సరే మేడం, ఉంటాను, నమస్తే. వెళ్ళొస్తాను.
మంచిది.
రే జాగ్రత్తరా, అమ్మగారు చెప్పినట్టు బాగా వినేసి ఆమెకేం కావాలో చూసుకో.
సరే. ఉమ్, సరే.
వెళ్ళొస్తాను అమ్మగారు.
ఉమ్. నమస్తే అమ్మగారు.
ఏం పేరు?
రాజు అండి.
ఏం చదువుకున్నావు?
టెన్త్ క్లాస్ ఫెయిల్ అండి.
మా అయ్య ఏదో పనిలో పెట్టండి అని ప్రకాష్కి చెప్పారండి.
ఉమ్. ఉమ్. ఇక్కడ ఇల్లు తుడవాలి, బట్టలు ఉతకాలి, అన్ని పనులు చేస్తావు కదా?
చేస్తానండి.
సరే, నీ రూమ్ చూపిస్తా, బట్టలు సర్దుకో.
ఆ, ఆ,
ఏ పని చేయాలో చెప్తాను.
ఆ.
ఉమ్. పద.
సరే అండి.
ఉమ్. రాజు, ఇదే నీ రూము, వెళ్ళి బట్టలు సర్దుకో దాంట్లో.
సరే అండి. ఓకే అండి.
రాజు, ఇలా రా, నీకో పని చెప్తాను, చేద్దుగాని.
చెప్పండి మేడం.
ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, జెండుబామ్ రాయవా?
తీసుకొస్తాను మేడం.
ఎంతసేపు తెస్తాడు వీడు? రారా, ఎంతసేపు చూడాలరా? కూర్చో, కూర్చొని రాయ్.
ఆ, తెచ్చాను మేడం.
తల పగిలిపోతుందిరా, రాయ్.
ఉమ్, ఎక్కడ రాయమంటారు?
ఇక్కడ రాయ్. నీ చెయ్యేంట్రా ఇంత మెత్తగా ఉంది?
అవును మేడం, నేను ఇంటి దగ్గర ఏ పని చేయను.
కొంచెం మెడ మీద కూడా రాయి ఇక్కడ.
ఇక్కడ కూడా పెయిన్ ఉందా అమ్మగారు?
అవును, చాలా నొప్పులున్నాయిరా, అందుకే నిన్ను పనిలో పెట్టుకున్నాను.
సరే మేడం, మీరు హాయిగా నిద్రపోండి, నేను అన్ని చోట్ల రాస్తాను.
Thanks రా.
సరే మేడం.
సరే గాని నాకు ఫోన్ వస్తున్నట్టుంది, నేను మాట్లాడుకొని వచ్చేస్తాను, నువ్వెళ్ళు.
సరే మేడం. ఈ మేడం ఏదో తేడాగా ఉంది. అమ్మయ్య, మేడం ఎక్కువ పని చెప్పేస్తుంది, అయినా తప్పదు, అమ్మా నాన్నల కోసం కష్టపడాలి. కాసేపు పడుకుంటే బాగుంటుంది కదా, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు.
ఓహో, నిద్రపోతున్నావా? నీ సంగతి చెప్తా ఉండు. వీడి పని ఇప్పుడు కాదు, సెకండ్ హాఫ్లో తేలుస్తాను. ఛ! చేతికి అందిందని ఛ వదిలేస్తున్నానే. మళ్ళీ వస్తా ఉండ్రా. రాజు,
చెప్పండి మేడం.
ఏంటి ఎక్కడ పని అక్కడే వదిలేశావు? పని చేసుకోవాలి కదా. నేనొచ్చి ఎంతసేపు అయింది? కాఫీ తీసుకొనిరా.
సరే మేడం.
హలో, ఏమే సుశీల, ఏం చేస్తున్నావు? నీకేంటే నువ్వు బానే ఉంటావు, ఇక్కడ నాకే కరెక్ట్గా లేదు. ఈ పనోడు కొత్తోడు కదా, వీడికేం తెలియట్లేదు, అన్నీ నేనే నేర్పించాల్సి వస్తుంది. ఆఖరికి టీ కూడా నేనే తెమ్మని చెప్పాలి. అయ్యో పాపం. ఉండవే, మళ్ళీ ఫోన్ చేస్తా. ఏ అయ్యో ఏంటిది?
అబ్బా అబ్బా కాలిపోయింది మేడం.
అబ్బా
అబ్బా
అబ్బా, ఏదిరా చూపించు.
చూయించకూడదు మేడం.
ఉండ్రా, నాకు చూపించు. నాకు చూపిస్తే ఏమవుద్ది?
వద్దు మేడం, వద్దు.
ఎక్కడా ఉండు, ఉండ్రా, నన్ను చూడనివరా.
అబ్బా మంట. అబ్బా
నీకు దండం పెడతా, ఇట్రారా.
మేడం వద్దు మేడం.
రేయ్ ఇట్రారా. ఏంట్రా అంత సిగ్గెందుకు నీకు? చేతి తీరా తీ. అరే ఉండ్రా, బర్ణాలు తీసుకొస్తాను.
అబ్బా సరే మేడం. అబ్బా అమ్మా మేడం ఏంటి ఇంత పని చేసింది? అయ్యో.
ఓ అబ్బా.
అన్నింటికీ నీకు కంగారు ఎక్కువ. టీ నా మీద పోసా, నువ్వు పోసుకున్నావు.
వద్దు మేడం.
చూపించు.
వద్దు వద్దు.
చూపించరా.
వద్దు మేడం.
ఏదో సిగ్గోటి నీకు.
బా.
ఏంగా చూపించు.
వద్దు మేడం.
అరే ఏంగా చూపించు. ఏంట్రా ఒకసారి పైకి లేపు.
అబ్బా.
ఎలా ఉందిరా? ఏ పైకి లేపురా. లేపురా.
వద్దు మేడం.
ఏ సిగ్గులేదేం లేదు, నేనేగా ఉన్నది.
వద్దు మేడం, నాకు సిగ్గు.
నేనెవరి ముందో తీయమని చెప్పట్లేదు కదా, నా ముందే కదా.
మేడం వద్దు మేడం, నాకు ఇష్టం ఉండదు.
సిగ్గుపడితే ఎలారా? ఆయింట్మెంట్ రాస్తాను తీయు.
వద్దు మేడం. అబ్బా, మీరే కావాలని పోసారు నా మీద.
ఎలా ఉందిరా? అదేదో అనుకోకుండా జరిగిందిరా. కావాలని పోసానా? కావాలని పోస్తే వేరేలా ఉంటది.
ఏంటి మేడం మాట్లాడుతున్నారు?
ఏం లేదులే, నువ్వు రెస్ట్ తీసుకో, నేనెళ్ళి పాలు తీసుకొస్తా. అబ్బా భలే ఉన్నాడు. ఎలాగైనా లైన్లో పెట్టాలి. ఎలా వేరే ఏదైనా మార్గం చూడాలి. చెప్తా ఐడియా. టీ ఎక్కడ్రా?
ఆ మేడం వస్తున్నా మేడం,
సరే తీసురా త్వరగా.
తీసుకొస్తున్నా మేడం.
రాజు
ఆ మేడం వస్తున్నా మేడం.
టీ తీసురా, ఎంతసేపు కూర్చోవాలి?
ఇదిగో మేడం టీ.
ఏంట్రా అందంగా ఉన్నావు ఈరోజు? స్నానం చేసావా?
అవును మేడం.
అందుకే అందంగా ఉన్నావు.
టీ ఎలా ఉంది మేడం, బాగుందా?
ఉండు తాగని. బాగుంది.
ఏంటి మేడం ఇది?
ఏం లేదురా, ఏదో అలా.
ఇలాంటివి వద్దు మేడం.
సరే నువ్వు వెళ్ళి పని చూసుకోపో. ఏంటీడు ఎలా చేసినా మూడ్లోకి రావట్లేదు. అయినా రప్పించాలి తప్పదు.
రాజూ, ఒకసారి ఇట్రా.
వస్తున్నా అండి. చెప్పండి మేడం.
కూర్చోరా.
అలాగే మేడం.
అక్కడ కాదురా, పైన కూర్చో. సరిగ్గా కూర్చుందు, పైకి రా. పక్కకి రా రాజు. లే, ఇప్పుడు చెప్పు రాజు, ఏం చదువుకున్నావు?
Tenth class madam.
ఓహో,
ఫెయిల్ అయిపోయాను.
నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా?
లేదండి.
అవునా,
అవునండి.
ఓకే. నా పేరేంటో తెలుసు కదా నీకు?
కవితమ్మ గారు,
అది కవిత అని పిలు.
మీరు చాలా పెద్దవాళ్ళు కదండి, మిమ్మల్ని పేరు పెట్టి ఎలా పిలవను?
పెద్దోళ్ళేంటి చిన్నోళ్ళేంటి, మనిద్దరం ఫ్రెండ్సు. నన్నెప్పుడూ నువ్వు పేరు పెట్టే పిలవాలి, సరేనా? దగ్గర.
మేడం.
రాజూ, ఏం చేస్తున్నావు? స్నానం చేస్తున్నావా? అది అలా రోజు చేయాలి, ఫ్రెష్గా ఉండాలి.
నేను ఆల్రెడీ చేసేసాను మేడం.
మళ్ళీ ఒకసారి చెయ్యరా, నాకోసం ఇంకోసారి చేయలేవా? ఎంత ఫ్రెష్గా ఉంటే నాకంత కంఫర్ట్గా ఉంటుంది. స్నానం చేసి పర్ఫ్యూమ్ కొట్టుకొని నా రూమ్కొచ్చే.
అలాగే అమ్మగారు.
అరే రాజు, ఎంతసేపురా, త్వరగా రారా. ఏంటో వీడు, త్వరగా రారా రాజు,
ఏంటి మేడం, వచ్చాను కదా, చెప్పండి మేడం.
దగ్గర్రా. అక్కడెక్కడో కూర్చుంటే ఎలా, దగ్గర రా. ఇంకొంచెం ఇంకొంచెం రా, ఇంకొంచెం రా రాజు, రా. వచ్చి నా భుజం మీద పడుకో.
నేను పడుకోను మేడం,
రోజు ఇలా జరిగితే ఎంత బాగుండో కదా.
నాకు ఇష్టం లేదు మేడం.
నేను మా ఊరు వెళ్ళిపోతాను.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావనుకో, నువ్వు నా ఇంట్లో దొంగతనం చేశావని ప్రకాష్ అన్నతో చెప్తా. పోలీస్ స్టేషన్లో చెప్పి జైలుకు పంపిస్తా. మీ అమ్మా నాన్న కూడా నిన్నింటికి కూడా రానివ్వరు నిన్ను. ఓకేనా? నువ్వు నా మాట విన్నావనుకో, నీకు నచ్చినవన్నీ కొనిస్తాను. మీ ఇంటికి జీతం కూడా పంపిస్తాను. నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. అర్థమైందా? జైలుకెళ్తావా? ఇలాగే హ్యాపీగా ఉంటావా? రా, వచ్చి పడుకోరా. రారా. రాజూ, షో త్వరగా రారా.
వస్తున్నా మేడం. వద్దు మేడం, మీరు తినండి ముందు.
తిందుగాని రారా, కూర్చో.
మీరు నాకు పెట్టివ్వండి, నేను బయట తింటాను.
రే రాజు, ఈ రోజు నుంచి నువ్వు నా పక్కనే ఉండాలి, నా పక్కనే తినాలి. నీకు నచ్చినవన్నీ వండి పెడతాను. కడుపు నిండా తిను. నువ్వు పని చేయకపోయినా పర్లేదు. రా కూర్చో. కూర్చోమని చెప్పానా? కూర్చోదా, కూర్చో కూర్చో. చక్కగా ఉండ్రా, హ్యాపీగా తిను. నేను వడ్డిస్తాను, తిను.
ముందు మీరు తినండి మేడం.
నువ్వు తిను తిను.
వద్దు మేడం, నాకు తినాలనిపించట్లేదు.
ఏ, నేను తినిపించాలా?
మేడం, మనం చేసేది పెద్ద తప్పు మేడం.
ఏంటి, తినిపించడం కూడా తప్పేనా? ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు?
అదే మేడం, మనం బెడ్ మీద చేసేది తప్పు అంటున్నాను. నా వయసు ఎక్కడా, మీ వయసు ఎక్కడండి? ఇంకెవరికైనా తెలిస్తే ఇక ఆ పని మనం చేయొద్దు మేడం.
నేను చెప్తున్నాను కదా, ఇది తప్పు కాదు. నువ్వు కొత్త కదా, అందుకే భయపడుతున్నావు. కొన్ని రోజులు పోయిందనుకో, నువ్వే కావాలి కావాలి అంటావు. అయినా నువ్వెవరికీ చెప్పావు, నేను ఎవరికీ చెప్పను. ఇంకెలా తెలుస్తుంది?
మేడం, ఈ హైదరాబాద్కి ఆ పని చేయటానికి రాలేదు మేడం. కష్టపడి పనిచేసి డబ్బులు ఇంటికి పంపించాలని వచ్చాను.
నిన్నెవరు పంపొద్దన్నారు? ఈ రోజు నుంచి నీ జీతం డబుల్ చేస్తాను. సంతోషంగా పంపించు.
అట్లా వచ్చే డబ్బులు నాకు వద్దు మేడం. నేను ఈరోజే మా ఊరు వెళ్ళిపోతాను. ప్లీజ్ మేడం, నన్ను పంపించండి మేడం.
వినేటట్లు లేడు. సరే తిను, పంపిస్తాను. తిను ముందు.
Thank you madam. అమ్మగారు, నేను ఊరెళ్ళిపోతున్నాను.
రేయ్ ఇట్రా, కూర్చో.
ఏంటి అమ్మగారు?
కూర్చోమన్నానా? కూర్చోరా. ఏం తినకుండా ఎలా వెళ్తావు? కనీసం పాలైనా తాగు. బ్యాగ్ అక్కడ పెట్టు.
నేను బయటికి లేదని తింటాను మేడం, పర్లేదు.
అయ్యో రామా, మనిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా. చివరిగా నేనిచ్చే ఒక గ్లాస్ పాలు తాగు, అప్పుడు వెళ్ళిపోదువు గాని.
సరే అమ్మగారు.
ఈ పాలు తాగురా.
ఇవి తాగితే నన్ను పంపించేస్తారు కదా?
తప్పకుండా.
సరే మేడం, మీకోసం తాగుతాను. ఏంటి మేడం ఎలా ఉన్నాయి పాలు? ఏంటి మేడం మత్తుగా ఉంది? ఏం కలిపారు ఈ పాలల్లో? ఏంటి మేడం కళ్ళు తిరుగుతున్నాయి? ఏం కలిపారు మేడం ఈ పాలల్లో? మంటగా ఉంది.
విషం.
అబ్బా, మీకేమైనా పిచ్చెక్కిందా మేడం? మీరు నిజంగా మంచోళ్ళు కాదు మేడం.
అవునరా, విషమే. నీకు నా గురించి మొత్తం తెలిసిపోయింది. ఇక్కడ జరిగిందంతా బయట తెలిస్తే నా పరువేం కావాలి? అందుకే ఈ పాలల్లో విషం కలిపా. శాశ్వతంగా పడుకో. నా పెరట్లో కుక్కలా పడుండు. నిన్ను చూస్తూ గడిపేస్తా.
మీరు తప్పు చేశారు మేడం, మీకు ఇది మంచిది కాదు. ఈ జన్మలో కాకపోయినా వచ్చే